Legacy Telugu Stories పిల్లల నీతికథలు. చురుకైన పనివాడు. ఒక భూస్వామి దగ్గర వీరయ్య అనే తోటమాలి ఉండేవాడు. అతనికి వయసు పైబడుతున్న కారణంగా క్రమంగా ఓపిక తగ్గిపోయింది. అతను తన ఇంటి దగ్గరే ఉండాలి అనుకుని ఆ సంగతి యజమానికి చెప్పాడు. భూస్వామి అందుకు సరే అని, నీ స్థానంలో సోమరితనం లేకుండా కష్టించి పనిచేసే చురుకైన వాణ్ణి చూడు అని చెప్పాడు. ఆ సంగతి తెలిసి ముగ్గురు వచ్చారు. ఆ సమయంలో వీధి వాకిలికి దగ్గర వీరయ్య భూస్వామితో ఏదో మాట్లాడుతున్నాడు. ఆ ముగ్గురు వచ్చిన పని చెప్పగానే వీరయ్య వాళ్లతో, సరే, మీలో ఎవరో ఒకరు వీధి వాకిలి ఎదురుగా ఉన్న ఈ బండరాతిని తీసి దూరంగా జరపండి అన్నాడు. వచ్చిన వాళ్లలో ఇద్దరు ఆ రాయి కేసి చూసి, ఇంత పెద్ద రాయిని కదిలించాలంటే ఎంతో శ్రమ, ఇది మా వల్ల కాదు అని వెళ్ళిపోయారు. మూడోవాడు మాత్రం వీరయ్యతో, ఈ బండరాయిని ఇక్కడి నుంచి కదిలించి పక్కకి నెట్టేస్తాను, ఒక గుణపం ఇప్పించండి అని రాయికేసి పరీక్షగా చూస్తూ, అసలిది వీధి వాకిలి ముందుకు ఎలా వచ్చింది అంటూ కాలితో నెట్టి చూశాడు. బండరాయి అడుగు దూరం జరిగిపోయింది. అది నిజంగా బండరాయి కాదు. ఎండుగడ్డిని గోతంలో పెట్టి మూతి బిగించి రాయిలా కనబడేటట్లు చేశాడు వీరయ్య. వీరయ్య యజమానితో, ఇతనిలో కష్టించి పనిచేసే లక్షణంతో పాటు మంచి చురుకుదనం కూడా ఉన్నది, మీకు తోటమాలిగా పనికి వస్తాడు అని చెప్పాడు. భూస్వామి అతన్ని తోటమాలిగా నియమించుకున్నాడు.